Hi అండి, welcome back to our channel smiley Nandini. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన తెలంగాణలో ఉన్నటువంటి భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం అయితే చూపించబోతున్నానండి. భద్రాచలంలో ఉన్నటువంటి శ్రీ సీతారామ స్వామి టెంపుల్ అండి. ఇది వచ్చేసి బయట ఈ విధంగా ఉంటుంది. బయట అయితే అన్ని షాప్స్ ఉంటాయి. ఇంకా మనకి ఏ టెంపుల్కి వెళ్ళినా తెలిసిందే కదండి, పూజా సామాగ్రి షాప్స్, బొమ్మలు, గాజులు, కుంకుమ, పసుపు ఈ షాప్స్ అయితే ఉంటాయి. బయట ఈ విధంగా ఉంటుంది. ప్రతిసారి మేము ఎప్పుడు టెంపుల్కి దర్శనానికి వెళ్ళినా కానీ బయట వీడియో తీసి యూట్యూబ్ ఛానల్లో పెట్టుకున్నానండి నేను. కాకపోతే ఈసారి అయితే ఫస్ట్ టైం నేను శ్రీ సీతారామచంద్ర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత కెమెరా లోపలికి తీసుకెళ్ళి ఏ విధంగా ఉందన్నది లోపల కూడా నేను వీడియో తీసి చూపించానండి. ఈసారి చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మొబైల్స్ బయట ఇచ్చేసి దర్శనానికి వెళ్తూ ఉంటాం కదా. మేము దర్శనం చేసుకున్న తర్వాత చాలాసేపు టెంపుల్లో కూర్చొని ఉన్నామండి. కూర్చొని ఉంటే చాలామంది అది ఫోన్స్ అవి తెచ్చుకొని ఫొటోస్ అవి దిగుతున్నారు. ఎలో ఉంది కదా, ఇంకా పోలీస్ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చూడట్లేరు కదా, వీళ్ళు కూడా తెచ్చుకున్నారు కదా అనేసి మేము కూడా వెళ్ళి కెమెరా తీసుకొచ్చి లోపల మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి చూపిద్దామనేసి వీడియో తీసామండి. చాలా బాగుంటుంది. భక్త రామదాసు కట్టించిన టెంపుల్ కూడా వీడియో తీశాను, మన ఈ వీడియోలో ఉంటుంది. ఇక్కడ వచ్చి దర్శనం కోసం అయితే వెళ్తున్నామండి. అక్క వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ అయితే దర్శనం కోసం వెళ్తున్నాము. భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దర్శనం అయితే చాలా మంచిదండి. దర్శనం చేసుకుంటే కూడా చాలా మంచి జరుగుతుందనే నమ్మకం అయితే మాకు ఉంది. దగ్గరలో మనకి శ్రీరామనవమి కూడా ఉంది కదా. శ్రీరామనవమి ఏప్రిల్ సిక్స్త్న ఉంటుంది. అసలు శ్రీరామనవమి ఎప్పుడు వస్తుంది, ఎందుకు జరుపుకుంటున్నారు అన్నది తెలుసుకుందాం. త్రేతాయుగంలో వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వాస నక్షత్రంలో కర్కాటక లగ్నంలో శ్రీరాముడు జన్మించాడు అనేది అనేక పురాణాలు పేర్కొంటున్నాయండి. ఇక్కడ Ramudu అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో జన్మించాడు. పద్నాలుగేళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్య చేరుకున్న రాముడికి పట్టాభిషేకం కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజల విశ్వాసం అండి. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరుగుతుంది. శ్రీరాముడు జన్మించిన రోజు, శ్రీరాముడు పెళ్లి రోజు, శ్రీరాముడి పట్టాభిషేకం జరిగిన రోజు కూడా చైత్రశుద్ధ నవమి అనే చెప్తూ ఉంటారండి. టెంపుల్ లోపల అయితే ఈ విధంగా ఉంటుందండి. మనం శ్రీరాముడి గురించి అయితే తెలుసుకుందాం, చూస్తూ ఉండండి వీడియోని.
రామాయణంలో కోసల దేశానికి రాజైన దశరథుడికి కౌశల్య, సుమిత్ర, కైకేయి అనే ముగ్గురు భార్యలు. వారికి సంతాన భాగ్యం లేకపోవడంతో వశిష్ఠ మహర్షి సలహాతో పుత్ర కామేష్టి యాగాన్ని నిర్వహించిన దశరథుడికి అగ్నిదేవుడు ప్రసన్నమై పాయస పాత్రను అందజేస్తాడంటండి. దశరథుడు తన ముగ్గురి భార్యలకు ఈ పాయసాన్ని ఇచ్చిన కొద్ది కాలానికి వారు గర్భం దాల్చారంట. చైత్రమాసం తొమ్మిదవ రోజైన నవమి నాడు మధ్యాహ్నం కౌశల్యకు Ramudu జన్మించాడంట. ఆ తర్వాత భరతుడు కైకేయికి, లక్ష్మణుడు లక్ష్మణ శత్రుఘ్నులు సుమిత్రకు జన్మ జన్మించారు. ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు ఏడో అవతారం Ramudu. లంకాధిపతి రావణ సంహారం కోసం Ramudu అవతరించాడని అంటూ ఉంటారు. ఇటీవల జరిపిన శాస్త్ర పరిశోధనల ప్రకారం శ్రీనా శ్రీరాముడు క్రీస్తు పూర్వం ఐదు వేల నూట పద్నాలుగు జనవరి పదిన జన్మించి ఉంటారని భావిస్తున్నారంట. రామరాజ్యంలో ప్రజలంతా సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఉన్నారనేది హిందువుల నమ్మకం. సాధారణంగా ఈ పండగ మార్చి లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. ఈ సంవత్సరం అయితే మనకి ఏప్రిల్ సిక్స్త్న వచ్చిందండి. శ్రీరాముడు జన్మించింది మధ్యాహ్నం కాబట్టి ఆ సమయంలోనే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారంట. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో భక్తులను విశేషంగా ఆకర్షించేది శోభాయాత్ర. శ్రీ శ్రీరామనవమి వేసవికాలం ప్రారంభంలో వస్తుంది కాబట్టి వేసవిలో సూర్యుడు ఉత్తరార్ధ గోళానికి చేరువగా వస్తాడంట. రాముడికి సూర్యవంశానికి ఆరాధ్యుడిగా పేర్కొంటారు. ఈ వంశానికి చెందిన ప్రముఖులు దిలీపుడు, రఘు రఘు వీరిలో రఘు ఇచ్చిన మాటకు కట్టుబడ్డ వ్యక్తిగా ప్రసిద్ధిగాంచాడు శ్రీరాముడు. శ్రీరాముడు కూడా ఆయన అడుగుజాడల్లోనే నడిచి తండ్రి మాట కోసం పద్నాలుగేళ్లు వనవాసం చేశాడు. మాట కోసం నిలబడ్డాడు కాబట్టి రాముని రఘురాముడు, రఘునాథుడు, రఘుపతి రాఘ రఘుపతి రాఘవేంద్రుడు మొదలైన పేర్లతో పిలుస్తారంటండి. మనకి రామనామం చాలా గొప్ప మంత్రం అండి. రామనామం జపించడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుందనేది చెప్తూ ఉంటారు. శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకం మూడు సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామం పారాయణం, శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందంటండి. దృష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం చైత్రశుద్ధ నవమి నాడు ఐదు గ్రహాల ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు పునర్వాస నక్షత్రంతో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయాన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కౌశల్య పుత్రుడిగా ఈ భూమిపై జన్మించిన పర్వదినాన్ని శ్రీరామనవమిగా జరుపుకుంటుంటారండి. ఎవరైతే కాశీలో జీవిస్తూ ఆ పుణ్యక్షేత్రంలోనే మరణిస్తారో వారు మరణించే కాలంలో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు ఆ తారక మంత్రాన్ని వారి కుడి చెవిలో చెప్పి సద్గతి కలిగిస్తాడనేది ఇతిహాసాలు ఘోషిస్తున్నాయండి. ఒక భక్త రామదాసుగా పేరుగాంచిన కంచర్ల గోపన్న శ్రీరామనామ గాన మధుపానాన్ని భక్తితో సేవించాడు. శ్రీరామ నీనామ ఏమి రుచిరా, ఎంతో రుచిరా, మరి ఎంతో రుచిరా అని కీర్తించాడు. రామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని లోపల పాపాలన్నీ బయటకు వచ్చి ఆ నామం యొక్క అగ్ని జ్వాలలలో పడి దహించుకుపోతాయంటండి. అలాగే మా అనే అక్షరం ఉచ్చరిస్తే మన పెదవులు మూసుకుంటాయి కాబట్టి బయట మనకు కనిపించే ఆ పాపాలు లోనికి ప్రవేశించవట. అందువల్లే మానవులకు రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరహ జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందంటండి. శ్రీరాముని ప్రత్యేకత: రామాయణంలో శ్రీరాముడికి వశిష్ఠ మహర్షి నామకరణం చేశారంట. ఇందులో రామంతే యో యోగినో యాత్ర రమ అని ఒక అర్థం. అంటే యోగీశ్వరుడు ఏ దేవుడి నుంచి ఆస్వాదన చెందుతారో వారే Ramudu అని అర్థం అంట. శ్రీరామనవమి రోజున రామనామ స్మరణ చేయడం వల్ల అనేక రేట్ల పుణ్యఫలం లభిస్తుందని చాలామంది నమ్ముతూ ఉంటారండి. శ్రీరామనవమి రోజే సీతారాముల కళ్యాణం జరిగిందని, పట్టాభిషేకం కూడా ఇదే రోజున జరిగిందని చెప్తూ ఉంటారు కదా. అందుకని తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారంట. రామనా రామనవమి నాడు ప్రత్యేక పూజలు చేయడం, కళ్యాణం నిర్వహించడం, రామ మంత్రాలు జపించడం వల్ల వెయ్యి రేట్ల ఫలితం కలుగుతుందని విశ్వసిస్తుంటారు. అంతేకాకుండా రామనామాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జపించడం వల్ల అనేక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. పూజా విధానం ఏంటంటే శ్రీరామనవమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి, ఇంట్లో మామిడి తోరణాలు అవన్నీ కట్టుకోవాలని కూడా పండితులు చెప్తూ ఉంటారు. రామజపం అండి. రామ అనే రెండు అక్షరాలను జపించడం వల్ల మనలో ఏకాగ్రత పెరిగి ఆధ్యాత్మిక రంగంపై ఆసక్తి పెరిగేలా చేస్తుంది. అంతేకాదు, ఈ ఒక్క నామంతో దుష్ఫలితాలను పోగొట్టుకోవచ్చు. ఈ మంత్రాలను పఠించడానికి ముందు ఆ భగవంతుని ఫోటో లేదా విగ్రహం ముందు దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. శ్రీరామనవమి రోజున రామభక్తులందరూ విధిగా శ్రీరాముని స్మరించుకోవాలి. ఈ రోజున సుందరకాండను కూడా పఠించాలి. సంతోషకరమైన వైవాహిక జీవితం కోసం శ్రీ సీతారాములను పూజించాలంటండి. మీ జీవితంలో కష్టాల నుంచి విముక్తి పొందడానికి గంగా జలాన్ని లేదా ఏదైనా నది నీటిని ఇంట్లో మొత్తం కూడా చల్లుకోవాలని పండితులు చెప్తున్నారు. శ్రీరామనవమి వంటి పవిత్రమైన రోజున రామాలయంలో పసుపు రంగు వస్త్రాలను సమర్పించాలంట. పురాణాల ప్రకారం Ramudu పసుపు రంగు వస్త్రాలను ఇష్టపడతారు. ఇలా చేయడం వల్ల శ్రీరాముడు సంతోషిస్తాడని కూడా పురాణాలు చెప్తున్నాయి. రాముడి కథను వివరించే హిందూ ఇతిహాసం రామాయణం నుండి పారాయణం చేయడం ద్వారా ఈ రోజు గుర్తించబడుతుంది.